ఇప్పటి వరకు కూడా భారత్ ఎందుకు పాకిస్తాన్పై దాడి చేయలేదు? ఈ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ఇండియన్స్ మొత్తం కూడా పాకిస్తాన్పై యుద్ధం కావాలని కోరుకుంటున్నారు కదా, ఎందుకు భారత్ వైపు భారత్ ప్రభుత్వం ఆ వైపుగా ముందడుగేయట్లేదు?
ఇప్పుడు మనోళ్ళ జాగ్రత్తలు మనం తీసుకుంటున్నారు. వాళ్ళు ఎవరు వచ్చి చంపినారు మనోళ్ళని? ఆతంకవాదులు, మిలిటెంట్స్ వచ్చి చంపినారు, మిలిటరీ వాళ్ళు కాదు కదా. మిలిటరీ పోషించిన ఆర్గనైజర్స్, చెడ్డ ఆర్గనైజర్స్, మిలిటెంట్ ఆర్గనైజేషన్స్, ఆ లష్కర్ ఏ తోయిబా అనండి, ఆర్ఎల్టీ అనండి, ఇంకోటి అనండి, ఇంకోటి అనండి.
అవును.
కానీ డైరెక్ట్గా మిలిటరీ కాదు. మిలిటరీ వాళ్ళు పోషించిన వాళ్ళు మన దేశంలోకి వచ్చి మనకు చెడ్డ పనులు చేసి మన మనుషుల్ని చంపారు. మనం ఎవరిని చంపాలో వాళ్ళనే చంపాలి కదా, వాళ్ళ దేశంలో అందరినీ కాదు కదా. మనం వాళ్ళు చంపేటప్పుడు మిలిటరీ వాళ్ళు మనకు అడ్డం వస్తే వాళ్ళని చంపుతాం, దానికి యుద్ధం చేయాల్సిన పని లేదు కదా. వాళ్ళ హైడౌట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇప్పుడు మన వాళ్ళకు కనిపెడతారు ఎక్కడెక్కడ వాళ్ళ హైడౌట్స్ ఉన్నాయని. వాళ్ళ హైడౌట్స్ని మనం కనిపెట్టి వాళ్ళని చంపేస్తాం, వాళ్ళని హతం చేస్తాం. డెఫినెట్గా జరుగుతుంది. దాన్ని యుద్ధం అంటే అదేమి ఇది కాదు కదా. ఒక దేశ దేశంలో ఉండే పౌరులతో పాటు సర్వ వనరులు నాశనం అయిపోతాయి. సో అంత తొందరపడి యుద్ధం చేయాల్సిన అవసరం అందరికీ, నాకు మరిగిపోతుంది. ఆ వదలకూడదు, మనవాళ్ళని చంపారు, నాకు నిద్ర పట్టదు. ఆ రోజు చూసిన రోజు అబ్బా మనవాళ్ళని నేనే ఆ స్థానంలో ఉండి ఉంటే, నేనే అక్కడికి వెళ్ళి ఉంటే అని, నా కొడుకే పోయి ఉంటేనో లేకపోతే నా బంధువులే పోయి ఉంటేనో, వాళ్ళు ఏం మేము తప్పు చేసినామని మనం మన వాళ్ళని చంపారు. ఎస్, అది అందరికీ మన అందరికీ మరుగుతూ ఉంటుంది. కానీ దానివల్ల మనం అన్నిటినీ వదిలేసి పోయి యుద్ధం చేస్తే, యుద్ధం కంటే నేనేమంటానంటే అట్లాంటి వాళ్ళు ఎక్కడున్నా వదలకుండా, దాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరున్నా వదలకుండా వాళ్ళందరినీ మట్టు పెట్టాలి. ఆ మట్టు పెట్టే విధం ఎట్లుండాలంటే మళ్ళీ జీవితంలో ఎవరు కూడా ఇటువైపు కన్నెత్తి చూడకుండా చేయాల. దానికి యుద్ధమే అవసరమా ఇంకోటి అవసరమా నేను అనను. ఏ విధంగా చేస్తారో చేయాలి. చేసినప్పుడు ఇటువంటి ఆతంకవాదులు కానీ, మిలిటరీ ముసుగులో వచ్చే వెధవలు కానీ ఎవరు మరీ తిరిగి మన దేశం వైపు కన్నెత్తి చూడకూడదు. ఆ విధంగా చేయాలి. నేను ఆ విధంగా చేయమనే చెప్తాను, యుద్ధం చేయమని నేను చెప్పను. యుద్ధమే అవసరమే లేదు కదా. వాళ్ళ ఆటంకవాదులు ఎంతమంది ఉన్నారో, వాళ్ళకి సపోర్ట్ చేసే సైనికులు ఎంతమంది ఉన్నారో వాళ్ళని ఖతం చేయమంటాము. అంటే మనం ఎప్పుడు వాళ్ళను, ఇప్పుడు వాళ్ళ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కదా, తస్కా, లష్కరే తోయిబా, ఐఎస్ఐ ఏదో పిచ్చిగా ఉన్నాయి చాలా, ఓ ఇరవై ముప్పై ఆర్గనైజేషన్లు ఉన్నాయి. మంచివైతే ఐదు ఉన్నాయి, ఐదు ఆర్గనైజేషన్ మెయిన్ ఉన్నాయి, దాంతోపాటు ఉన్నాయి. వాళ్ళను సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు? ఆర్మీ వాళ్ళు. వాళ్ళ క్యాంపస్ ఎక్కడ ఉన్నాయి, మిలిటెంట్ లాంచింగ్ ప్యాడ్స్ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి, అవన్నింటినీ గుర్తించి ఖతం చేసేసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు చాలామంది పాకిస్తాన్లో ఉన్నారు. ఇప్పుడు దావూద్ ఇబ్రహీం మన దగ్గర బాంబ్ బ్లాస్ట్కు ఇదైపోయి వాడు పాకిస్తాన్లో ఉన్నాడు, లక్ష్యంగా తిరుగుతున్నాడు. రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చినా ఏమి ఇచ్చినా మా దేశంలో లేడు, పారిపోయినాడు అంటున్నాడు. అదేవిధంగా లష్కరే తోయిబా సృష్టికర్త కూడా ఆడే పాకిస్తాన్లో నడిబొద్దున ఉన్నాడు, వాడిని కాపాడుతున్నారు. అట్లా వాళ్ళని మనం ఏదో ఒక విధంగా పోయి చంపేసినామనుకో హ్యాపీ. అదేవిధంగా అటువంటి ఆర్గనైజేషన్స్ ఏమైతే ఉన్నాయో అన్నీ తుట్టిపెట్టి చంపేస్తే ఓకే, మనకేం యుద్ధం చేయాల్సిన పని లేదు కదా. మన కార్యక్రమం ఏమి, మిలిటెంట్స్ మన దేశం వైపు ఎవ్వరే కానీ కన్నెత్తి చూడకూడదు. మళ్ళీ ఇంకోసారి కన్నెత్తి చూస్తే మా జీవితాలు నాశనం అయిపోతాయనే భయం ఉండాలి. ఆ భయం పెట్టాలి. అది యుద్ధమే చేస్తారా, యుద్ధం లేకుండా చేస్తారా? ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ అయింది, ఎవరికి నీకు తెలుసా నాకు తెలుసా? వాళ్ళే వాళ్ళు ప్రచురించిన తర్వాత తెలిసింది, వచ్చిపోయినారని కూడా వాళ్ళకు తెలుసు. అట్లాంటిది ఏదో ఒకటి జరుగుతుంది, చేస్తారు. కానీ మనము తొందరపడి యుద్ధమే చేయండి, ఆ దేశం ఇంతే ఉంది కదా, అణుబాంబులేయండి, నాశనం. అణుబాంబులు వేస్తే ఏమవుతుందా? ఇప్పుడు హిరోషిమా నాగసాకి నాగసాకి మీద వేసినారు, ఏమైంది? అది కాదు. ఒకటి, ఎవరైతే చెడ్డ కార్యక్రమం చేశారో వాళ్ళని మట్టు పెట్టాలి, వాళ్ళని రాకుండా చేయాలి, మళ్ళీ తలెత్తకుండా చేయాలి. మళ్ళీ ఆర్గనైజేషన్ మన దేశం వైపు ఆ ఆర్గనైజేషన్స్ ఏవి అటువంటి చెడ్డ పనులు చేయడానికి కానీ ఆలోచించుకోవడానికి కూడా భయపడి ఒంటికి పోసుకోవాలి. అట్లాంటి చర్య చేయాలా, చేస్తారు, తప్పకుండా చేస్తారు. అది ఇవాళ రేపా రేపు నెల అనేది మనకు తెలీదు. మనం తొందరపాటు పడకుండా వేచి చూడాలా. ఇవాళ చేస్తామా రేపు చేస్తామా, బట్ చేసేది మాత్రం ఖచ్చితంగా చేయాలి, గట్టిగా చేయాలి. చేసింది మళ్ళీ వాళ్ళు తరాలు గుర్తుపెట్టుకోవాలి, తరాలు. ఇప్పుడు అశోక చక్రవర్తి శిబి చక్రవర్తి కాలు కోసుకున్నాడు, ఇప్పటికీ చెప్పుకుంటున్నాం. అట్లా చెప్పాల, అట్లా చూడాలి. అరే భారతదేశంలోకి పోయి మనము అనవసరంగా ఇరవై ఎనిమిది మంది టెర్రరిస్టులను చంపాము, దానికి పర్యవసానంగా మన పిల్లలు పిల్లలు కూడా మర్చిపోలేనటువంటి పాఠాన్ని, గుణపాఠాన్ని నేర్పించారు అనేటువంటి గొప్పగా చేయాలి. అది యుద్ధం అని నేను చెప్పను. ఏ విధంగా చేస్తారో చేయాలి.